మిత్రులారా, ఇక్కడ కనిపిస్తున్న యువకుడు పుట్టుకతోనే అంధుడు. కాకపోతే మనోడికి ఏమీ కనపడకపోయినా బాగా కనిపిస్తున్నట్టు అందరి దగ్గర ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇక్కడ కనిపిస్తున్న ఈ యువకుడికి పుట్టుకతోనే చెవుడు, కానీ అన్నీ వినిపిస్తున్నట్టు అందరి దగ్గర ప్రవర్తిస్తూ ఉంటాడు. ఈ యువకుడు పుట్టుకతోనే అవిటివాడు, కాకపోతే ధైర్యం పాళ్ళు చాలా ఎక్కువేనండోయ్. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి తినడానికి మంచి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి మంచి దుస్తులు కూడా లేని కటిక పేదరి. వీళ్ళందరికీ ఈ లక్షణాలతో పాటు తింగరితనం అనే పెద్ద అవలక్షణం కూడా ఉందండి. మొత్తానికి ఈ నలుగురు తింగరి మిత్రులు కలిసి వేరే ఊరికి వెళ్ళడానికి అడవి మార్గం గుండా ఇలా ప్రయాణం మొదలుపెట్టారు. ఈ తింగరోళ్ళ ప్రయాణం ఎలా ఉంటుందో మీరు చూడండి.
మిత్రమా, మనం వెళ్ళాల్సిన గమ్యము ఇంకా ఎంత దూరంలో ఉందంటావు?
ఆ? ఆ?
మనము వెళ్ళాల్సినటువంటి గమ్యము ఇంకా ఎంత దూరంలో ఉందంటావు?
గట్టిగా మాట్లాడు మిత్రమా, వినపడడం లేదు.
వీడొక చెవిటి మాలోకం, వీనికి ఏమీ వినపడదు. మిత్రమా, మనం వెళ్ళాల్సిన గమ్యం ఇంకా ఎంత దూరంలో ఉంది?
ఇంకా ఒక రోజు పడుతుంది మిత్రమా.
ఒక్క రోజు పడుతుందే.
ఆగండి ఆగండి మిత్రులారా, దూరంగా ఏదో గుర్రపు డెక్కల శబ్దం వినపడుతుంది. బహుశా వాళ్ళు బందిపోట్లు ఉండొచ్చు, మన వైపే వస్తుండొచ్చు మిత్రమా. మనం జాగ్రత్తగా ఉండాలి.
అందులో అనుమానమే లేదు మిత్రమా. అదిగో దూరంగా దుమ్ము కూడా లేస్తోంది. చూస్తుంటే వాళ్ళు మన వైపే వచ్చేలాగున్నారు మిత్రులారా.
అయితే మిత్రులారా, ఆ బందిపోట్లను తప్పించుకోవడానికి మీరు నాతో పాటు వేగంగా పరిగెత్తండి.
మిత్రులారా, నేను మీ అంత వేగంగా పరిగెత్తలేను మిత్రులారా.
అయితే మిత్రులారా, వాళ్ళందరి దగ్గర రాని అందరూ ఒక గుద్ద చంపేస్తాను వాళ్ళందరినీ.
మిత్రులారా, వాళ్ళు వచ్చి దోచుకునే లోపల నన్ను మీరు ఏదో ఒకటి తేల్చండి రా. ఏంటి మిత్రమా, ఏదో తడుముతున్నావు?
అసలు ఏముందిరా నీ దగ్గర దోచుకోవడానికి?
అరే బందిపోట్లు వస్తున్నారంటే మీరేంద్రా, ఎవరు ఏం మాట్లాడరు, మీలో మీరేం మాట్లాడుకుంటున్నారు?
మిత్రులారా, చూశారుగా ఈ తింగరి మిత్రుల ప్రయాణం ఎలా ఉందో.